అది గుర్తుపెట్టుకుని ఈ సందర్భంలో కూడా మన విద్యా సంస్థలు, మన ఉపాధ్యాయ సోదరులు దీంట్లో పాలు పంచుకుంటే బాగుంటుందని చెప్పని భావించడం, దాంట్లో ఈ రోజున విజయ కాన్వెంట్ విద్యా సంస్థలన్నింటిలో కూడా అగ్రగామిగా 5 లక్షల రూపాయలు ఈ రోజున ఈ వరద బాధితుల సహాయార్థం ఇవ్వటం చాలా ఆనందదాయకమైన విషయం. వారికి నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తాను. అయితే ఇవన్నీ చిట్టి చిట్టి చేతులు చేసిన వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఇవి. ఎందుకంటే గతంలో నాకు ఇక్కడ సునామీ వచ్చినప్పుడు జర్మనీ నుంచి మాకు కొంత సహాయం అందింది. ఆ జర్మనీ నుంచి సహాయం ఎలా అందిందంటే, ఆ జర్మనీలో ఉన్న పిల్లలు, ఒక నగరంలో ఉన్న పిల్లలందరూ కూడా డబ్బులు వసూలు చేసి ఆ డబ్బులు అక్కడ మేయర్ గారికి ఇవ్వటం, ఆ మేయర్ గారు నాకు ఇవ్వటం, ఇక్కడ దాదాపు 100 ఇళ్ళు 4 షెల్టర్లు కట్టించారు. ఆ స్ఫూర్తి ఆ రోజున అందుకుంటాం. దాన్నే మన అవనిగడ్డ నియోజకవర్గంలో ఈ రోజున మళ్ళా ఈ వరద బాధితులకి సహాయం కోసం ఇవాళ మీరంతా కూడా నడుము కట్టడం చాలా సంతోషదాయకమైన విషయం. దీంట్లో పిల్లల చేత వసూలు చేయించడం ధర్మబద్ధమా కాదా అన్నది కూడా ఒక పక్క. కానీ ఈ వయసులో ఎవరైతే కష్టాలు ఉన్నారో ఆ కష్టాల్లో ఉన్నవారికి కన్నీళ్లు తుడవటానికి మన చిట్టి చేతులు కూడా తోడవ్వాలన్న ఒక దృక్పథాన్ని ఆలోచించడం కోసం ఈ కార్యక్రమం అని చెప్పి మాత్రమే భావిస్తాను. ఎందుకంటే వారి పెద్దలందరూ పోయేసి ఇవ్వచ్చు డబ్బులు, కానీ పిల్లల్లో కూడా ఒక ఆలోచనలో ఎవరైతే బాధల్లో ఉంటారో ఆ బాధల్లో ఉన్న వారికి మనం కూడా తోడ్పడాలని చెప్పిన ఆలోచన ఈ వయసులో కలిగితే రాబోయే రోజుల్లో మీరంతా కూడా గొప్ప మానవత్వం ఉన్న మనుషులుగా రూపొందుతారన్న విశ్వాసం మా అందరికీ ఉంది, విద్యా ఉపాధ్యాయ వర్గానికి కూడా ఉంది. అంచేత ఈ కార్యక్రమం మీ చేతుల మీద జరిపించడం చాలా ఆనందదాయకంగా అనిపిస్తుందని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తాం. ప్రత్యేకించి ఈ విద్యా సంస్థ అన్ని విధాలా కూడా ఎప్పుడు ఏ కార్యక్రమానికైనా సహకారం అందించే సంస్థ విజయ అకాడమీ. దాని కారణభూతులు గొర్రెపాటి రంగనాథ బాబు గారు. ఇక్కడి నుంచి ఇతర దేశాలకు వెళ్ళి ఎంతో ఆర్థికంగా సంపన్నులైన వారు ఉన్నారు కానివ్వండి, మాతృ భూమిని మర్చిపోకుండా సహాయం చేసేవారిలో మాత్రం స్ఫూర్తి ప్రదాత ఎవరైనా ఉన్నారంటే గొర్రెపాటి రంగనాథ బాబు గారు అని చెప్పి మాత్రం మనం చేస్తాం. ఆయన తాను అక్కడ సంపాదించిన డబ్బుని ఇక్కడ మన ప్రాంతాల్లో అనేక కార్యక్రమాల ద్వారా, ఇటు విద్యా వ్యవస్థ ద్వారా కానివ్వండి, అలా రైతాంగాన్ని తోడ్పడటం ద్వారా కానివ్వండి, అలాగే ఎక్కడైనా పేద దళిత వర్గాల వారు ఉంటే వాళ్ళకి కావాల్సిన సహాయం అందించడంలో కానివ్వండి, ఇవాళ కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న ఏకైక వ్యక్తి గొర్రెపాటి రంగనాథ బాబు గారు. వారి యొక్క ఆధ్వర్యంలో ఈ అకాడమీ నడవటంతో ఆ స్ఫూర్తిని మీరు కూడా అందుకుంటున్నారని చెప్పి మాత్రం నేను భావిస్తున్నాను.
అందుకని రేపంతా కూడా మీ భవిష్యత్తులో చాలా ఉన్నత స్థితిలో ఎదగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మీరు ఉన్నత స్థితికి ఎదిగిన తర్వాత రంగనాథ బాబు లాగానే సమాజానికి మనం కూడా ఏదైనా చేయాలని చెప్పన్న ఒక సంకల్పం గల వారిగా మీరు తయారు కావాలి. ఆ తయారు కావటానికి ఇది ఒక నాంది వాచకం అని చెప్పి నేను భావిస్తున్నాను. ఏదేమైనా ఈ రోజున మన విద్యా సంస్థలు, మన ఉపాధ్యాయ సోదరులు ఈ వరద బాధితులకి కావలసిన పాత్ర సామాగ్రిని అందించాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. ఇవాళ వాళ్ళు వండుకోవటానికి ఇవాళ ఎక్కడ కూడా వస్తువులు లేని పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితుల్లో మీరు ఇచ్చిన డబ్బుతో ఇవాళ బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో అన్ని కుటుంబాలకి కూడా కావాల్సిన వస్తు సామాగ్రిని కొనుగోలు చేసి ఇవ్వాలని చెప్పన్న ఆలోచన అవనిగడ్డ నియోజకవర్గ విద్యా కుటుంబం చేయటం చాలా ఆనందదాయకమైన విషయం అని చెప్పి మాత్రం మనం చేస్తూ, ఇవాళ విజయ అకాడమీ విద్యా సంస్థ ఇంత అపూర్వమైన వితరణ చేసినందుకు వారికి నేను ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ నియోజకవర్గంలో పనిచేస్తున్న ప్రభుత్వ ఉపాధ్యాయులందరూ కూడా వాళ్ళ పెద్ద ఎత్తున విరాళాలు ఇచ్చి ఈ కార్యక్రమంలో వారందరూ కూడా పాల్పంచుకున్నందుకు వారికి కూడా నా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే మన ప్రాంతం ఎప్పుడు కూడా తరచూ ప్రకృతి వైపరీత్యాలు గురయ్యే ప్రాంతం. తుఫాన్లు కానీ వరదలు కానీ ఇవన్నీ వస్తూ ఉంటాయి. ఆ వచ్చినప్పుడు ఎంతోమంది నష్టపోతూ ఉంటారు. ఆ నష్టపోయిన వారికి మనం సహకారం అందించడం అనేది మన యొక్క కర్తవ్యం. ఆ కర్తవ్య నిర్వహణకి ఈ రోజున పూనుకున్నందుకు మరోసారి నేను విజయ అకాడమీకి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మీ స్ఫూర్తి అందరూ అద్దెపుచ్చుకుంటారని చెప్పి నేను భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.